I look at you and it's easy to see. You are that someone I
ఎటు చూస్తారు ఇటు?
అమ్మ నేను వెళ్తాము.
హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారండి? Welcome back to my channel. ఈరోజు తొలేకాదశి పండగ కదండి. జంగారెడ్డిగూడెం మెట్ట మీద పారిజాతగిరి కొండ మీద కొలువై ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి మేము. ముందుగా గణపతిని దర్శనం చేసుకుందామండి.
ఎక్కండి.
హాయ్, చూసారా వెంకన్న బాబు తండ్రి? వ్యూ కూడా చాలా బాగుందండి. ఎక్కడైనా వెంకన్న బాబు తండ్రి పైన కొండ మీద కూర్చుంటారు కదా. మా పాపలు ఇద్దరండి ఎలా నడుస్తున్నారు చూడండి. అమ్మ గౌను పైకెట్టుకోండి. మా చిన్న పాప ఆ గౌన్తో నడవలేకపోతుంది. మా ఆయన గారు బండి మీద వచ్చేస్తున్నారండి, ఆయన ఎక్కలేక. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏముంది?
పారిజాతగిరి అన్నీ పారిజాత చెట్లే ఉంటాయండి. కొండంతా పారిజాత చెట్లే, అందుకే పారిజాతగిరి అన్న పేరు వచ్చింది. ఇదిగోండి అడిగడికి పారిజాత చెట్లే.
అయ్యే చేతులు మనకు వాన కట్ట.
మా పాప పాము అంటుందండి దాన్ని.
అమ్మా మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలా?
ఏంటమ్మా
మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావాలా? అమ్మ నేను నాన్న చెప్తుంది ఎన్ని కొండలే అనుకున్నా.
వచ్చి ఏంటమ్మా ఎన్ని మెట్లు, కొండలు కాదు మెట్లు. ఆయాసం వస్తుంది.
రెడీ.
నేను ఇంకా పెద్ద తిరుపతి మెట్లు కూడా ఎక్కాలండి. మెట్టు మెట్టుకి పసుపు కుంకుమ రాసుకుని వస్తానని మొక్కుకున్నా. అది ఈ కొంత దూరానికి ఇలాగైపోయాం. గోవింద శ్రీనివాస. మా చిన్న పాప అయితే చలాకీగానే నడిచేస్తుంది.
అమ్మ వాటర్ తెచ్చావా?
వాటర్ తేలే బరువు పైన తాగి చదువు డాడీ అడుగు. మా ఆయన గారు బండికి వచ్చి పైన నుంచి ఉన్నారు. ఎంతమంది
చూసారా ఫ్రెండ్స్, ఇంత మెట్ట ఎక్కాలంటే మీకు కూడా కాలు నొప్పులు వస్తాయి.
మీకు కూడా కాల్ ప్లస్.
మా నాన్నగారు అక్కడే ఉన్నారు, కొత్తకి కాలు నొప్పులు వచ్చేస్తాయి.
ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా మేము బద్రీనాథ్ కూడా వెళ్తామండి, బద్రీనాథ్ కూడా వెళ్తామండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామివారు చాలా పవర్ఫుల్ అండి. ఈయన దగ్గర ఏది కోరుకుంటే అది నెరవేరుతుందండి.
ఓకేనండి, ఎలాగైతే ఎన్నో మెట్ల దగ్గరికి వచ్చేసాం. ఎన్నో మెట్లు లేవు ఇంకా,
కొన్ని మెట్లే ఉన్నాయండి.
ఎలాగైతే ఎక్కేసాం. చూసారా చెమటలు ఎలా పట్టేస్తున్నాయో.
చాలా దూరం ఉందండి.
మామూలుగా ఎక్కేసింది వేరు, మాట్లాడుకుంటే ఎక్కాలంటే కొద్దిగా కష్టమే కదా. గోవింద శ్రీనివాస.
మొత్తం తాకేసాం. చూసారు ఫ్రెండ్స్, దీని మెట్లు ఎక్కితే చెమటలు నొప్పులు వచ్చాయి. కాళ్ళు చూసారా? నేను నాన్న పాటలు వస్తే మంచిది. మీరు వచ్చి ఇలా డిక్కీలాగా వచ్చాడు నాన్న.
ఓకేనండి, వచ్చేసాం ఎలాగైతే. ఇంకా ఎన్నో మెట్లు లేవు.
ఆటో వెళ్ళిపోవచ్చు.
మా పాపలకి దాహం వేసింది, మంచిగా తాగుతాకి వచ్చేసాయి. మేము వచ్చినప్పటికి టైం 12 అయిపోయిందండి. స్వామివారి సేవ కూడా మూసారు. మళ్ళీ 3:30 టయానికి ఓపెన్ చేస్తారంట. అప్పుడు దాకా గుడిలో ఏమేమి ఉంటాయి అన్నీ చేపిస్తానండి. ఓకే, అద్దాల మేడ ఉంటుందండి పైన, అదిగో అద్దాల మేడ ఉంటుంది, తీసుకెళ్తానండి. ఓకే, పిల్లలకి దావత వేసేసి డ్రింక్లు కొనుక్కొని తాగుతున్నారు. నడండమ్మా.
ఆ ప్రసాదం అయి తినిపించేసి ఉంచు దర్శనం వెళ్ళిపోండి సార్.
ఇటు తిరుగు.
ఏం చేస్తున్నా? మా పాప ఏదో మొక్కులు మొక్కేసుకుంటుందండి కోరికలు.
మా నాన్నకి వ్యాపారం బాగుందంటే మా అమ్మకి నడుము నొప్పి తగ్గాలంటే అని చెప్పి
ఏంటంటే ఏం కోరికలు?
మా నాన్నకి మా అమ్మకి మా నాన్నకి నడుము నొప్పి తగ్గాలి, వ్యాపారం బాగుంది.
వినపడిందా? వినపడిందా? ఇదిగోనండి, మేము వచ్చేటప్పటికి టైం 12 అయిపోయిందండి. ఇప్పుడైతే
ఏంటి పైన ఒకటి ఉంటే చూడండి, చేసేసారు పైకి
ఇది పారిజాత గోవిందుడు గుడి అండి.
మేము వచ్చేటప్పుడు క్లోజ్ చేసి ఉంది. మళ్ళీ 3:30కి 4:30కి వస్తారు, అప్పుడు ఓపెన్ చేస్తారుగా చూద్దాం. అక్కడ కూడా వేసేసి ఉంటారు.
అదిగోండి అద్దాల మండపము పైన ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి దేవస్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ రాసి ఉంటాయండి అక్కడ. తీసుకెళ్తాం పైకి
ఒకసారి వెళ్దాము, 3:30కి వెళ్దాం. ఓకే, 3:30కి వెళ్దాం. ఇంకా క్లోజ్ చేసి ఉంది కదా. సరే అండి, నా జరి చూసారా ఎంత బాగుందో.
చూద్దాం. ఇక్కడి నుంచి వస్తే వ్యూ చాలా బాగుంటుందండి. స్వామివారు చాలా పవర్ఫుల్ అండి. ఆయన దగ్గర ఏమైతే కోరుకుంటామో అవన్నీ కోరికలు నెరవేరుస్తారు వెంకన్న బాబు తండ్రి.
ఏండి ఏంటి అండి, ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది మా ఇంటికాడ ఉంది కదా తిరుపతి మీద. ఈ ప్లాంట్ చూడలేదు అనుకుంటా, ఇలాంటి పువ్వు చూసిన ఒక పువ్వు.
పైకి తగిలేస్తుంది. ఇదిగోండి.
చూసారా పైకి వెంకన్నబాబు తండ్రి ఏవే దేవస్థానాలు ఉన్నాయో, ఆయన గుడి ఎక్కడెక్కడ ఉందని. శ్రీ వెంకటేశ్వర దేవస్థానం, తిరుమల బాలాజీ.
ఏంటి ఇది చూస్తే కలిగి
ఇదిగోండి ఇదిగోండి దేవస్థానం తిరుమల పారిజాతగిరి. చూసారా, ఇక్కడేనండి.
అమ్మా.
ఒకసారి అప్పుడే కాదు, ఇక్కడ చేసాక చూద్దాం. బబ్బు ఇలా వచ్చేయండి. కల్కి స్వామి వారి దేవస్థానం అండి.
నీ నంబరు
ఒకటొకటి తీ వరుసగా దగ్గరికి పెట్టు.
మహాబోధి స్వామి వారి దేవస్థానం. ఇదిగోండి శ్రీ భద్రాద్రి సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, పరశురామ స్వామి వారి దేవస్థానం,
ఏమంటారు? మర్చిపోయా నన్ను ఏమంటారు? మర్చిపోయాను.
లక్ష్మీ నరసింహస్వామి.
వామన స్వామి వారి దేవస్థానం,
ఒకసారి లోపలికి వెళ్దామా? చాలా బాగుంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి, సింహాచలం.
చూసారా?
అక్కడ కూడా తీసుకెళ్తామండి. ఆ స్వామివారి అనుగ్రహం అండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఆ గుడికి కూడా తీసుకెళ్తాం, చూపిస్తాం.
లక్ష్మీ నరసింహస్వామి అండి. లక్ష్మీ నరసింహస్వామి వారి.
వరాహ స్వామివారి దేవస్థానం, తిరుపతి బాలాజీ జిల్లా, ఆంధ్రప్రదేశ్.
మళ్ళీ ఇప్పుడు కిందకి వెళ్ళాలి, భయం వేస్తుందండి, చాలా భయం వేస్తుంది.
కూర్మం స్వామివారి దేవస్థానం, శ్రీ వేద నారాయణ స్వామివారి దేవస్థానం అండి, మత్స్య అవతారం.
మత్స్యావతారం.
నాన్న అసలు ప్లీజ్ ఏంటి ఏంటి జాగ్రత్త.
రండి అక్కడికి.
మా డాడీకి
మా ఆయన గారికి లక్ష్మీ నరసింహస్వామి అంటే ఎంతో ఇష్టం అండి. అదిగోండి,
ఫ్రెండ్స్
ఆయన ఫస్ట్ గుండా తలనీలాలు ఇచ్చింది ఆయనకేనండి, లక్ష్మీ నరసింహస్వామికి. ఆయనే మమ్మల్ని ఇలా చూసుకుంటారని ఆయన నమ్మకం.
చూసారా ఫ్రెండ్స్, ఎలా వెళ్తే అలా దొరుకుతారు. చూసారా? ఇప్పుడు ఇక్కడికి వెళ్ళిపోతాం.
ఓకే పద.
చిత్ర ప్రదేశం అండి, ప్రదేశం.
<laughs>
ఆ వీడియోలో మేము కూడా ఉంటాం అన్నమాట.
చూసారా ఫ్రెండ్స్? అది ఫ్రెండ్స్ మన బుల్లెట్, మన బుల్లెట్ అదిగోండి, మా బుల్లెట్ అక్కడ ఉంది.
ఏది
ఇంకోటి ఇక్కడ ఏమున్న జంగరెడ్లో వ్యాన్లు కనబడుతుంది. సరే, అక్కడ వంటకాయలు దొరుకుతాయి. చూసారా?
ప్రతి శనివారం శనివారం అన్న ప్రసాదం ఉంటుందండి ఇక్కడ, అన్న సమారాధన.
శనివారం నాది పూజ చేస్తా, శనివారం నాది. సినిమాస్ అంటే నాకు చాలా ఇష్టం అండి, చాలా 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 ఇష్టం సినిమాస్ అంటే. సినిమాస్ temple చూస్తే బాగుంటుంది, అన్ని శ్రీనివాస గుడికి వెళ్ళాలనిపిస్తుంది.
చూసారా వ్యూ ఎంత బాగుందో.
వ్యూ అంటే ఉండదండి ఇక్కడ. ఫోటో తీసుకో. ఇది రాజమండ్రి మహాస్థలం.
అదిగో మనం అటు నుంచే వచ్చామండి. చూసారు కదండి అద్దాల మేడ. మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడైతే వెంకన్నబాబు తండ్రి టెంపుల్స్ ఉన్నాయో ప్రాముఖ్యమైనవి ఆయన మొత్తం ఉన్నాయండి అద్దాల మేడ. చూసారు కదా. ఇప్పుడైతే కిందకి వెళ్దాం. మా పిల్లలకి ఆకలేసేస్తుందని మా ఆయన గారు పులిహోరకి తీసుకెళ్లారు, పులిహోర తింటారు కదా అని. ఇంకా టైం అవ్వలేదండి, 3:30కు తీస్తారంట గుడి, ఓపెన్ చేస్తారంట. అదిగోండి మా ఆయన గారు మా పిల్లలు అక్కడ కూర్చొని ఆకలేసేస్తుందని పులిహోర తింటున్నారు. లడ్డు ప్రసాద్ పులిహోర. తేజు ఏం చేస్తున్నావు? ఏం తింటున్నావు? సోమవారం సోమవారి అనుకుంటే సోమవారం పులిహోర తింటున్నా. ఏంటమ్మా?
బిర్యానీ.
బబ్బు నువ్వేం చేస్తున్నావు?
మరి
ఏంటి బావా నువ్వేం చేస్తున్నావు బావా?
నేను ఇప్పుడే వచ్చిన సోమవారి వేడి వేడి లడ్డు తింటున్నా.
వేడిగా ఉందంటండి స్వామివారి ప్రసాదం.
అమృతంలా ఉంది.
ఎలా ఉంది?
అమృతం.
అమృతం.
చాలా చాలా బాగుందండి ప్రదేశం. మీరు కూడా ట్రై చేయండి.
ఏంటి ట్రై చేసేది? గుడికొచ్చి స్వామివారి
బాయ్.
దర్శనం చేసుకుని ఆయన ప్రసాదం స్వీకరించాలి. ఓకేనా? ఓకే, ఓకేనా తేజ? లైక్ చేయమానా?
చేయండి,
ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి.
అమ్మ ఏం తింటున్నావు?
ప్రసాదం తింటుంది, లడ్డు తింటుంది.
ఆ యాంటీని చూపించు, ఆ యాంటీని కూడా చూపించు.
అమ్మ ఏం తింటున్నావు?
స్వామివారి ప్రసాదం. డాడీని కూడా చూపించు.
నాన్న నువ్వేం తింటున్నావు?
నేను సోమవారి ప్రసాదం.
చెల్లి నువ్వేం తింటున్నావు?
పులిహోర.
కాకి, మా అమ్మ కాకికి వంట పెడుతుంది.
చెప్పాలి మనకి.
అది
నాలుగు పులిహాలు.
నాలుగు
పులియాలంట.
చెప్పమ్మా,
నాలుగు ఒడియాలే, నాలుగు పులియాలి
మరి కరెక్ట్గా చెప్పకపోతే అక్కడ లెక్క రాదు.
అంటే నువ్వు చెప్పిన ఇక్కడ నువ్వు చెప్పిన ఇక్కడ లేవు మా దగ్గర. పులిహాలు లేవు.
చెప్పు చెప్పు బబ్బు.
ఏం కావాలి?
ఇదిగో
పులిహాలు.
ఇదిగో బబ్బు పులిహోర
మరి నువ్వు నవ్వద్దు, అదిగో
చెప్పు.
పులిహార
4 పులిహోర ప్యాకెట్లు ఇవ్వండి అంకుల్ గారు.
నాలుగు పులిహార ప్యాకెట్లు లేవండి.
అంటే వచ్చే నటన చేద్దాం మనకి. ఐదు చేసుకో
అయితే వద్దు, నాలుగు చాలు.
ఉంటే పట్టుకో.
Wow, thank you.
నువ్వు పులిహోర అన్నావు కదా, అందుకే 5,
మరి కరెక్ట్గా చెప్పేసి కదా.
లేకపోతే 4 ఇచ్చేవాడు.
ఎక్కడ చెప్పింది ఐదు.
ఇంకా అలవాటు
ఏం చేస్తున్నావు బాబు?
ఎత్తుతున్నానమ్మా.
పులిహోర. మా చిన్న పాప చూసారా, అలా అక్క తీస్తుంటే ఇంకా తినేసి కింద ఆడేస్తుంది.
చెప్పు, మీరు కూడా గుడికాడ ఏమన్నా తిని పాడేయకండి, తీసి శుభ్రంగా డస్ట్బిన్లో వేయండి అని చెప్పు.
నువ్వు చెప్పు.
నేను చెప్పానా? మా ఆంటీ గారు ఫీల్ అయిపోతున్నారు.
ఓకేనండి, ఇప్పుడు స్వామివారి దర్శనానికి టైం అయిపోయిందండి. గుడి తలుపులు తీశారండి. ప్రదక్షిణాలు అయితే చేస్తున్నామండి గుడి చుట్టూరు. మాకు ఎంతో అదృష్టం చేసుకున్నామండి, మీ అందరికి కూడా చూపించడానికి స్వామివారిని మాకు అవకాశం ఇచ్చారు. మేము ఎంతో రిక్వెస్ట్ చేసాము, స్వామివారిని మా అందరికీ చూపించాలనుకుంటున్నామండి, మేము యూట్యూబ్ ఛానల్ పెట్టాము, యూట్యూబ్ ఛానల్ అందరికీ చూపించాలనుకుంటున్నామండి అంటే సర్లే తీసుకోండి పర్లేదు అని అవకాశం ఇచ్చారండి. మాకు ఎంతో ఆనందం వేసింది. మీరు కూడా ఎంతో అదృష్టం చేసుకున్నారు.
స్వామిని నమః. అవసరార్థం ఆర్ధనారికేలఫలాన్ని నివేదయామి. త్రిపక్షమధురకదలీఫలాన్ని నివేదయామి. ప్రోక్ష్యా పరిషించామి అమృతమస్తు అమృతావస్థాహి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళనీరాజనం దర్శయామి. శ్రీ పద్మావతి గోదా సమేత శ్రీమద్వేంకటేశ్వర స్వామినే నమః. ఆనంద నీరాజనం దర్శయామి. హరి ఓం. శ్రీకాంతాయ కళ్యాణనిధయే శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీత విభ్రమాలోకరుద్ధో విభ్రమచక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరైరాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సకృదాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. లక్ష్మీ వెంకటరమణ గోవింద.
గోవింద.
శ్రీ వెంకటేశ్వర స్వామినః దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు, మనాభీష్టఫల సిద్ధిరస్తు, పునర్దర్శన ప్రాప్తిరస్తు.
స్వామి నమస్కారం చేసుకుంటారు సార్. కానుకలు మొక్కులు మధ్యలో ఉండి నుండి వేసుకున్నాము. తీర్థం ప్రసాదం పడిస్తారు. స్వామికి ఉండి వేసుకోవాలి.
దర్శనం చేసుకుంటారండి. బయట తీర్థం పాదుకలు తీసుకుంటారు.
రండి సార్, నమస్కారం చేసుకుంటూ వచ్చేయండి. తీర్థం ప్రసాదం పడిస్తారు, వచ్చేయండి. రండి సార్, రావాలి. నేను
అమ్మ, ఇటు ఇటు
అంటే తీయలేదు.
దండం పెట్టుకోండి.
నన్ను
భవాని బావా.
శ్రీ వెంకటేశ్వర.
ఆగు, ఆగు, ఆగు. కట్ చేసి పెడతాను ఆగు.
ఆహా, ఫొటోస్ కాదండి, ఛానల్ అండి. చెప్పానండి ఆల్రెడీ ఆయనకి చెప్పానండి, తీసుకో చెప్పానండి. చెప్పి తీసుకుంటున్నానండి. ఎదురుకుండా చేయకూడదు అసలు, ఆడపిల్లల పొరలు దండాలు ఎక్కువ. ఓకేనండి, చూసారు కదా వీడియో నచ్చిందా? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా మీకు టైం కుదిరితే జంగారెడ్డిగూడెం వచ్చినప్పుడు స్వామివారిని దర్శనం చేసుకోండి, చాలా మంచిది, చాలా పవర్ఫుల్. ఓకేనండి, ప్లీజ్ బాయ్. చూసారా మా పిల్లలు ఎలా పరిగెడుతున్నారు?
ఏ పడిపోతారు స్లోగా బబ్బు.
స్లోగా స్లోగా అమ్మా నడవండి.
ఇటు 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 స్లోగా ఆగండి ఆగండి స్లోగా.
పోయి కారు వస్తుంది.
ఏ వదిలే, చేయి వదిలే, చేయి వదిలే. గౌన్ పైకి లేపుకోండి.
తేజు గౌను పట్టుకోండి.
ఆగండి, ఆగండి, ఆగండి. ఇటు ఉండు, ఇటు ఉండు బబ్బు, ఇటు తిరుగు.